hayagrivudu అనే అసురుడు కఠోరమైన తపస్సు చేయడంతో ప్రసన్నుడైన బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. hayagrivudu సృష్టిలో ఎవ్వరి చేతిలోనూ తనకి మరణం లేని వరాన్ని కోరడంతో బ్రహ్మ అది సాధ్యం కాదన్నాడు. అయితే మెడ నుంచి గుర్రపు తలతో మానవ శరీరంతో అచ్చం తనలాగా ఉండేవాని చేతిలోనే తాను మరణించే వరాన్ని కోరడంతో బ్రహ్మ తదాస్తు అన్నాడు. దాంతో hayagrivudu బ్రహ్మతో పాటు మిగిలిన అందరి దేవతలపై దండెత్తి వేదాలను కూడా అపహరించాడు. అప్పటికే దేవదానవ యుద్ధంలో అలసిపోయి సారంగ ధనుసును తల కింద పెట్టుకుని నిద్రపోతున్న విష్ణువును నిద్ర నుండి లేపడం కోసం వింటినారి తెగితే ఆ శబ్దానికి శ్రీ మహావిష్ణువు లేస్తాడని భావించిన బ్రహ్మ వమ్రే అనే పురుగును సృష్టించి వింటినారిని కొరకమని ఆదేశించడంతో అది వింటినారిని కొరకగానే వేగంగా వచ్చిన వింటినారి తగిలి శ్రీ మహావిష్ణువు తల తెగి సముద్రంలో పడుతుంది. అలా తెగిన తల మళ్లీ శ్రీ మహావిష్ణువుకి ఎలా వచ్చింది, hayagrivuడిని చంపి వేదాలను ఎలా తీసుకొచ్చారు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈలోగా శ్రీ మహావిష్ణువు అవతారాలెన్ని, అవి ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.